అందరికీ నమస్కారం అండి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి Kalajnanam 12వ అధ్యాయము. ముస్లిం మతస్థుడిని సిద్ధయ్యగా మార్చాడనే అభియోగం మోపడంతో వీరబ్రహ్మేంద్ర స్వామికి నవాబు నుండి పిలుపొచ్చింది. గురువుగారి మీద వచ్చిన నేరారోపణ తొలగించటానికి సిద్ధయ్య బయలుదేరాడు. మార్గమధ్యంలో అక్కడక్కడా చెట్ల కింద కూర్చున్న సిద్ధయ్య ఎక్కువ సమయం ధ్యానంలో మునిగి ఉండేవాడు. యోగముద్రలో ఉన్న సిద్ధయ్య వద్దకు ఎందరో బాటసారులు వచ్చి తమ సందేహాలను బయటపెట్టేవారు. సిద్ధయ్య వారి సందేహాలను తెరచి సలహా ఇస్తూ ఉండేవాడు. సిద్ధయ్య దగ్గరకు ఎక్కువగా మహమ్మదీయ భక్తులు వస్తూ ఉండేవారు. వారికి తన బోధలతో హితోపదేశం చేస్తూ వారి మనసులను మార్చి తన వలె నుదుటబొట్టు, కాషాయాలు, రుద్రాక్షలు ధరింపజేస్తూ ఉండేవాడు. సిద్ధయ్య జ్ఞానానికి, బోధనలకు ముగ్ధులై 2 రోజులలోనే అనేక మంది భక్తులు ఏర్పడ్డారు. సిద్ధయ్య చేస్తున్న బోధనల గురించి తెలుసుకున్న నవాబు సిద్ధయ్యను తన సముఖానికి పిలిపించాడు. సిద్ధయ్య నవాబు దగ్గరకు వచ్చి నిర్భయంగా నిలబడ్డాడు. కాస్తైనా వినయం, విధేయత ప్రదర్శించలేదు. అతని వైఖరి చూసి నవాబుకు కోపం వచ్చింది. సిద్ధయ్యకు ఉరిశిక్ష వేయాలన్న ఆగ్రహం కలిగినా దానిని అణుచుకొని ముందుగా అతని ఉద్దేశం తెలుసుకున్న తరువాతే తానేం చెయ్యాలో నిర్ణయించుకోవాలని భావించాడు. నవాబు అంత తీవ్రంగా మాట్లాడినా సిద్ధయ్య అణువంత కూడా చలించలేదు. నవాబును చూసి చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. దానితో అసలే కోపంగా ఉన్న నవాబుకు ఆగ్రహం మరింత పెరిగింది. కానీ అతన్ని శిక్షించే ముందు విచారణ చేయాల్సి ఉన్నందువల్ల సిద్ధయ్యతో ఇలా మాట్లాడాడు. నీకు మహత్తులు తెలుసని చెప్పుకుంటున్నావు కదా, సరే ఇప్పుడు నువ్వేం మహత్తు చూపగలవో ప్రదర్శించు, లేకపోతే నీకు తగిన శిక్ష విధిస్తాను అని హెచ్చరించాడు. దానికి ప్రతిగా సిద్ధయ్య, మా గురువుగారి అనుజ్ఞ ప్రకారం నేను ఎలాంటి మహిమలు చూపకూడదు. కానీ మా గురువుగారి శక్తి తెలుసుకోవాలని మీరు కుతూహలపడుతున్నారు కాబట్టి తప్పనిసరి పరిస్థితులలో మీకు ఒక మహిమ చూపిస్తాను. దానికోసము మీరు ఒక బండరాయి తెప్పించి నా ఎదురుగా ఉంచండి. మా గురువుగారు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి శక్తి ఏంటో మీకు చూపుతాను అన్నాడు. వెంటనే నవాబు ఆలస్యం చేయకుండా తన భటులను పంపి ఒక పెద్ద కొండరాతిని తెప్పించాడు. ఈ సభలో నేనేమైనా అతీత శక్తి ప్రదర్శిస్తే మీకు సభలో ఉన్నవారికి కూడా ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అందువలన ఏదైనా ఖాళీ స్థలంలో బండరాయినుంచండి అన్నాడు. అందుకు ఒప్పుకున్న నవాబు రాతిని ఒక ఖాళీ ప్రదేశానికి తరలించాడు. ఇప్పుడు నీ శక్తిని, నీ బ్రహ్మంగారి శక్తిని ప్రదర్శించు అని ఆదేశించాడు. సిద్ధయ్య మనసులో గురుదేవుడైన బ్రహ్మంగారిని స్మరించి తన కుడి చేతిని ఎత్తి బండరాయికి నమస్కారం చేశాడు. వెంటనే అక్కడున్న ప్రజలందరూ భయకంపితులయ్యే విధంగా పెద్ద శబ్దంతో బండరాయి ముక్కలైపోయింది. ఈ అద్భుతమైన దృశ్యాన్ని నవాబుతో సహా అక్కడున్న ప్రజలందరూ చూశారు. ఎవ్వరికీ నోట మాట రాలేదు. తరువాత సిద్ధయ్య శాంతంగా నవాబు వైపు చూసి, అత్యంత శక్తిశాలి అయిన నా గురుదేవులను దోషిగా భావించి శిక్షించదలుచుకున్నారు. ఇప్పుడు చూశారు కదా ఆయన ఎంత శక్తివంతులో. ఒకవేళ ఆయనకు మీ మీద ఆగ్రహం వస్తే మీరేమవుతారో ఆలోచించుకోండి అన్నాడు. ఈ సంఘటనతో నవాబు భయపడి తన తప్పును క్షమించమని అడిగాడు. తనకు కూడా జ్ఞానోపదేశం చేయాలని ప్రార్థించాడు. తాను నవాబుకు జ్ఞానోపదేశం చేయలేనని, అందుకు అర్హుడు తన గురువుగారేనని సిద్ధయ్య ఆయనకు నచ్చజెప్పాడు.
వెంటనే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిని తీసుకురమ్మని నవాబు సిద్ధయ్యను కోరారు. నేను కానీ మీరు కానీ పిలిస్తే మా గురువుగారు రారు. అందుకు తగిన సమయం వచ్చినప్పుడు ఆయనే వస్తారు. అప్పుడు మీకు ఉపదేశం చేస్తారు అని సిద్ధయ్య నవాబుకు నచ్చజెప్పారు. తరువాత నవాబు వద్ద సెలవు తీసుకుని అక్కడి నుంచి బయలుదేరి తిరిగి కందమల్లయ్యకు వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి బయలుదేరి తిరిగి కందమల్లయ్య పల్లికి వెళ్ళిపోయాడు. ఒకరోజు సిద్ధయ్య వీరబ్రహ్మేంద్ర స్వామితో చర్చను ప్రారంభించాడు. స్వామి, ఈ సమస్త సృష్టికి కారణభూతుడెవరు? ఆయనను మనం ఎలా కనుగొంటాము అని సిద్ధయ్య ప్రశ్నించాడు. అప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి సిద్ధయ్యకు ఇలా వివరించాడు. ఈ ప్రపంచంలో మన అనుభూతికి జ్ఞానానికి అందని ఒక అద్భుతమైన శక్తి ఉంది. దానినే మనం సర్వేశ్వరుడు అని పిలుస్తాము. దీనిని వేర్వేరు మతాలకు చెందినవారు వేర్వేరుగా గుర్తిస్తారు. కానీ ఆ శక్తిమంతుడు ఒక్కడే. అతడే భగవంతుడని ఆస్తికులంటారు. అది మన జ్ఞానానికి అతీతమైన సర్వోన్నత శక్తి అని, పుట్టుక మరణం లేని శక్తి అని నాస్తికులంటారు. దానిని మనం అన్వేషణ ద్వారా కనుక్కోవచ్చు. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి Kalajnanam 12వ అధ్యాయం సంపూర్ణం.